మంచి స్మెల్ వస్తుందమ్మా పలావ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నా. అయితే ఈరోజు మన వంట వచ్చి ఏంటంటే చుక్కకూర కొంచెం పాలకూర కలిపానండి ఒక్కట. చుక్కకూర పాలకూర పప్పు, అలాగే దాని కాంబినేషన్ దొండకాయ ఫ్రై అనమాట. ఈరోజు అయితే నేను పిల్లలకి క్యారేజీ కోసం ఇంకా అది చేస్తున్నాను. అందుకని ముందుగా దొండకాయ ఫ్రై చేసుకుందాము అందుకని చెప్పి నేను కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను అందులో. అయితే మనం ఇందులో తాలింపులు అవి వేసుకున్నాము. ఇదిగోండి శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసుకుంటామండి. ఇవి కొంచెం వేగాలి. నేను ఇప్పుడు వెల్లుల్లిపాయ జీలకర్ర ఇప్పుడు వేయనండి. అంటే లాస్ట్లో కూర దించే ముందు కొంచెం పచ్చ పచ్చగా దంచుకొని అప్పుడు వేసుకుంటా. అలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. నేనైతే ఇట్లా వండుతాను. తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము, అలాగే పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ కూడా ఒక అరబద్ద వేసుకుంటున్నానండి. లేదంటే చిన్న ఉల్లిపాయ అయితే ఒకటి వేసుకుంటే సరిపోతుంది. కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, అప్పుడు దొండకాయలు వేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే దొండకాయలు వేసేసుకుందాం మనం. ఇదిగోండి కొంచెం ఇప్పుడు ఉప్పు వేసేసుకుందాం. అంటే కూరకు సరిపడా వేసేసుకుంటున్నానండి నేను. ఉప్పు వేసేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి అని ఉప్పు వేసేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేస్తానండి, త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడైతే కలిపి ఇది మూత పెట్టుకుందాము. ఈ లోపైతే మనం పప్పుకి రెడీ చేసుకుందామండి, ఎట్లా చేయాలి ఏంటన్నది. ఓకేనా? అయితే మూత పెట్టేసుకుంటున్నా. ఇప్పుడైతే పప్పు కోసం కూడా నేను ఒక ఉల్లిపాయ, సగం ఉల్లిపాయ తీసుకున్నా అండి. ఈ ఉల్లిపాయ కూడా కోసేసుకుంటున్నా పప్పులో వేసుకోవడానికి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి చిన్న ఘాట్లు పెట్టి వేసేసుకుంటే చాలు, పప్పు ఉడికేటప్పుడు మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట.
అలాగే టమాటాలు కూడా. చింతపండు ఏమి వేయనండి, ఎందుకంటే పుల్ల పా అదేంటి చుక్కకూరే బాగా పుల్లగా ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను ఇంకా చింతపండు ఏమి వేయను ఇందులో. పప్పు అయితే ఒక రెండు వందల గ్రాములు తీసుకున్నా అండి నేను. మళ్ళీ ఇంకా ఎక్కువ వేసినా సరే ఆకుకూర తక్కువైపోద్ది, పప్పు ఎక్కువైపోద్ది. అందుకనే నేను ఎప్పుడూ ఆకుకూర ఎక్కువ ఉండేలా చూసుకుంటాను. ఇప్పుడైతే ఇది కడుక్కొని వద్దాము. ఇదిగోండి పప్పు అయితే కడిగేసుకున్నాను నేను. ఆకుకూర కూడా ఇందులో వేసేసుకుందాము. ఎప్పుడైనా పప్పు ఆకుకూర చేసుకునేటప్పుడు ఆకుకూర ఎక్కువ ఉండేలా చూసుకోండి పప్పు కంటే కూడా. అప్పుడు మనం కూడా ఆకుకూర ఎక్కువ వెళ్ళిద్ది అనమాట మనకి. పప్పు కూడా మంచిదే కానీ ఆకుకూరలు కూడా తినాలి కదా. ఎక్కువ మంది నార్మల్గా ఆకుకూర తినరండి, పప్పులో వేసుకుంటారు కదా. అలాంటి వాళ్ళు అయితే కనుక పప్పులో ఎక్కువ వేసుకోండి, తినేయచ్చు, తెలియదు అనమాట. ఇదిగోండి ఆకుకూర వేసేసుకున్నా కదా. ఇప్పుడైతే ఈ టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసేసుకుంటున్నాను నేను ఇందులోనే. పసుపు వేసుకుంటానండి ఇందులో నేను. కొంతమంది కారం ఉప్పు అన్నీ కలిపి పెట్టేస్తారండి, నేను అట్లా పెట్టను అనమాట. పసుపు కొంచెం ఆయిల్ వేసి వాటర్ పోసి పెట్టేస్తాను. తర్వాత అయితే మనం ఆఫ్ చేసిన తర్వాత పప్పు ఎనుపుకుంటాం కదా, అప్పుడు వేడిగానే ఉంటుంది కాబట్టి కారం వేసుకోవచ్చు, పచ్చి వాసన ఏమి అనిపించదు. ఎందుకంటే తాలింపు వేసుకుంటాం కదా, మనకు పచ్చి వాసన అట్లా ఏమి అనిపించదు. అయితే వాటర్ పోసుకుందాం.
ఇదిగోండి వాటర్ అయితే పోసుకున్నా. ఒక్కసారి అయితే కొంచెం కలిపేసుకున్నాము. ఓకే, మూత పెట్టి అయితే మనం స్టవ్ వెలిగించి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ దొండకాయ కూర ఉంది కదండి, నేనైతే యువతల పొయ్యి మీద పెట్టేసుకుంటున్నా. ఎందుకంటే ఇది సిమ్లో మగ్గితే సరిపోతుంది. దీన్ని మనం సిమ్లోనే మగ్గించుకుంటాం కాబట్టి ఈ పొయ్యి మీద అయినా సరే దాని మీద పెడితే ఫాస్ట్గా అయిపోయింది అనమాట వంట కూడా. ఇది అయితే పప్పు అయిద్ది. ఓకే అండి, ఇదైతే యువతల దాని మీద పెట్టుకుంటున్నా. ఇదైతే దీని మీద పెట్టేసుకుంటున్నా. ఇది కూడా కుక్కర్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఎప్పుడైనా సరే, హైలో పెట్టుకోకూడదు. హైలో పెట్టుకుంటే త్వరగా పాడైపోతాయి కుక్కర్లు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాము. ఇలా పప్పు ఉడికేలోపు అయితే ఫ్రెండ్స్ మీరు మన వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి కుక్కర్ అయితే ఒక ఐదు విజిల్స్ అట్లా వచ్చేసింది. నేనైతే పక్కన పెట్టేశాను. ఇదిగోండి దొండకాయ కూర కూడా చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇందులో పసుపును కారం వేసుకుందామండి. కారం కూడా వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. ఇదిగోండి నేను ముందు మీకు చెప్పాను కదా వెల్లుల్లిపాయ జీలకర్ర లాస్ట్లో కచ్చా పచ్చగా దంచి వేస్తానని చెప్పేసి. ఇదిగోండి ఈ వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసుకొని జీలకర్రతో కలిపి కచ్చా పచ్చగా దంచాను అనమాట. ఒక్కసారి ఖచ్చితంగా అలా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోద్ది అనమాట. అంటే ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అదే మనం ఫస్టే వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ తెలియదండి, లాస్ట్లో వేసుకుంటే ఆ ఫ్లేవర్ మంచిగా తెలిసిద్ది. చక్కగా చూసారు కదా దొండకాయ కూర పొడి పొడిలాడుతూ మంచిగా వచ్చింది. ఇది ఒకే ఒక్క నిమిషం కొంచెం మగ్గించుకొని ఈ పచ్చివాసన అనేది పోయే వరకు మగ్గించుకొని ఇదైతే ఆఫ్ చేసేసుకుందామండి. తర్వాత అయితే పప్పు తాలింపు వేసుకుందాం. అయిపోయిందండి. ఇదిగోండి నేనైతే పక్కన పెట్టేశాను. ఇదిగోండి చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా ఏ ముక్కగా ఆ ముక్క సపరేట్గా వచ్చింది చూసారా, చాలా బాగా వచ్చింది దొండకాయ కూర. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేద్దాము. ఈ కుక్కర్ కూడా విజిల్ ఆ ప్రెషర్ పోయిందండి, ఒకసారి చూద్దాము తీసుకొని మనం.
ఇదిగోండి, చక్కగా అంటే చక్కగా ఉడికిపోయింది మెత్తగా పప్పు. చూసారు కదా, ఇదిగోండి. ఇప్పుడైతే మనం ఇందులో కల్లుప్పు వేసుకుందాము. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నాం అండి పప్పుకి. అలాగే కారం కూడా వేసుకుందాము. ఈ టైంలో వేస్తే కనుక వేడి వేడిగా ఉంది కదండి, ఇప్పుడు వేస్తే కనుక మనకు ఆ పచ్చివాసన అనేది ఏమీ రాదు, చక్కగా సెట్ అయిపోయింది. మళ్ళీ తాలింపు వేసుకుంటాం కదా, బాగుండిద్ది అన్నమాట. మెత్తగా మెదిపేసుకుందాము పప్పుని. ఆల్రెడీ మెత్తగానే అయిపోయింది. మళ్ళీ బద్దలు బద్దలు తగిలితే మరి టేస్ట్ అనిపించిందండి పప్పు, అందుకని కొంచెం మెదిపేసుకుని తాలింపు వేసేసుకుందాము. ఇదిగోండి, నేనైతే చక్కగా మెదిపేసుకున్నాను పప్పుని. ఇప్పుడు ఇది మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. మళ్ళీ ఇంత పెద్ద కుక్కర్లో అనవసరం. ఇదిగోండి, గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఈ పప్పుకి తాలింపు వేసుకుందాము. ఒక గరిటె. ఇంకా నేను ఈ పప్పులోకి ఇంకా ఏమీ వేపట్లేదండి, అప్పడాలు వడియాలు అలాంటివి ఏమీ, ఎందుకంటే దొండకాయ కూర ఉంది కదా, ఇంకా అది నంచుకొని తినేస్తారనమాట. కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం శనగపప్పు వేసుకుంటున్నా అండి. శనగపప్పు వేస్తే వేసుకోండి, లేదంటే మీ ఇష్టం. నేనైతే కంపల్సరీ వేసుకుంటా, ఎందుకంటే మా పిల్లలు ఆ పప్పులు బాగా తింటారనమాట. ఇప్పుడైతే మినపప్పు ఆవాలు కూడా వేసుకున్నానండి. ఇదైతే కొంచెం వేగనిద్దాము. అంటే కొంచెం జీలకర్ర వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను ఇందులో. అలాగే ఒక మూడు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. కొంచెం వేగనిద్దాము. నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తానండి, ఎందుకంటే పప్పుకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే మంచి టేస్ట్ వచ్చిద్ది. ఇదిగోండి, కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడైతే కొంచెం ఇంగువ వేసుకుంటున్నా. ఇదిగోండి, తాలింపు అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం అందులో వేసేసుకుందాము.
తిరగమాత పెట్టావు.
ఇట్లా మూసేసి ఉంచడం వల్ల తాలింపు దానికి బాగా పట్టి మంచి టేస్ట్ వచ్చింది పప్పు అయితే. ఇంకోండి చూసారు కదా ఎంత బాగా వచ్చిందో చూసారు కదండి చుక్కకూర పప్పు. సూపర్ అంటే సూపర్, అద్దరిపోయింది అసలు. ఇది ఇంకొక నిమిషం అయితే గట్టిగా అయిపోతుందండి. కొంచెం చల్లారిన తర్వాత గట్టిగా అయిద్ది అనమాట. మనం ముందే గట్టిగా చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగోదు అసలు. కొంచెం పలచగా చేసుకున్నాం అనుకోండి అప్పుడు బాగుండిద్ది అనమాట. అద్దరిపోయింది పప్పు అయితే. పప్పు దొండకాయ ఫ్రై ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ అండి. పిల్లల కోసం నేను పొద్దున్నే క్యారేజీకి చేశాను అనమాట. చూసారు కదా, ఇదండి ఈరోజు అయితే వంట. ఇంకా పిల్లలకైతే క్యారేజీ కట్టి స్కూల్కి పంపించేవాళ్ళు.
ఏడు వేల ఐదు వందలు అంటే ఒక ఫ్లాట్ వస్తుంది ఈ లైన్లో. ఇంకెవరికి సంబంధం ఉండదు. మీరే వాళ్ళకి
అది కూడా ఎవరికి సంబంధం లేదు, ఫ్లాటే.
పోనీలే, మా ఇష్టం, వాళ్ళకి నచ్చితే వాళ్ళు మీకు ఎలా మీ హాల్ ఉంది కదా, మీ దర్జాగా మంచం మంచం పడుకుంటారు. రెండు సింగిల్ కట్ మంచాలు కొనుక్కొని ఇద్దరు వేసుకున్నారనుకో.
ఆ బెడ్రూమ్లో ఇద్దరే పడుకోవాలి, నలుగురు పడుకోవాలి.
బెడ్రూమ్లో నలుగురు పడుకోవాలని ఇద్దరికే పనే.
ఆ బకెట్ బాత్రూంలో పోసావా?
వాళ్ళు అన్ని
పంపేసావా?
డాడీ బాత్రూంలో.
చూసి మేము తేడా లేదు. మంచం పెట్టి కాలుగా మంచం
ఇది ఎవరికి?
తల్లోడు
కరెంట్ బిల్లు అన్ని పదివేలు అవుతుంది. ఇరవై వేల ఐదు వందలు అలాగే కరెంట్ బిల్లు అవుతుంది.
ప్లాస్టిక్ అయినా పిచ్చి ప్లాస్టిక్ కాదు, ఇది మంచిది.
రిటర్న్ ఏంటి
రిటర్న్ రాదులే, ఉన్నానన్నా మంచిది.
మరి? ఇంకే పదివేలు అవుతాయి మొత్తం, పదివేలు అవుతాయి.
అవుతుంది కరెంట్ బిల్లు. మరి ఏసీ గీసీ పెట్టుకున్నాం కదా, రెండు వేల ఐదు
ఏసీ పెడుతున్నారు రెండు.
లేదు
వాటాలు ఉంటాయి వాటితో.
లేదు, అవన్నీ లేదనే మాకు అది నచ్చింది.
కానీ రెడీ అవ్వు. ఏంటి
మోటార్ లేదు, మోటార్ కట్టక్కర్లా, ముగ్గురికి ఎవరికి డబ్బులు ఇవ్వక్కర్లా. మనం అసలు ముగ్గురు
చింతలు ఏంటి గోడ మీద కూర్చున్నావు? కానీ రా, టైం అవ్వట్లేదేంటి?
ఏడు వందల నుంచి పదివేలు లెక్క పెట్టుకుంటున్నాం అంటున్నాను. కరెంట్ బిల్లు ఎలాగైనా రెండు వేలు వస్తుంది కదా.
రెండు వేలు వచ్చింది.
ఉంటాయి
మూడు ఫ్యాన్లు బిగించాలి ఇప్పుడు.
ఎందుకే
హాల్లో రెండా, హాల్లో రెండా
హాల్లో రెండు.
ఎందుకు అంటున్నా,
ఉండాలి అమ్మా. మరి ఎవరైనా వచ్చినప్పుడు
అంత పెద్ద హాల్ ఏం కాదు అక్కడ, మన పెద్ద గది అంత ఉంటుంది అంతే.
మరి రెండు రెండు ఇచ్చాడు అక్కడ రెండు ఫ్యాన్లకి.
పాయింట్లు ఉంటే పెట్టాల్సిందే, పాయింట్లు ఉంటే పెట్టాల్సిందే మరి.
పాయింట్లు రెండు ఉన్నాయి కదా.
పాయింట్లు ఉంటే రెండు వేలు పెట్టాల్సిందే.
ఏ ఎప్పుడైనా మీ వాళ్ళ చెట్టు కూర్చోళ్ళు వచ్చి కూర్చున్నా చేసినా చేసుకున్నారు.
అక్కడ ఫ్యాన్ ఉండదు.
మామూలు మీరు వేయలే, మీ పిల్లలు కూడా చాలు.
హై స్పీడ్ ఫ్యాన్ ఒకటి బిగించాలి, మామూలుది ఒకటి. ఒక ఫ్యాన్ ఏమో బెడ్రూమ్లో. రెండు ఫ్యాన్లు కొనాలి మళ్ళీ ఇప్పుడు.
రెండే మూడు కొనాలి, ఇది పనికిరాదు. కొత్తది కొత్త తీసేయాలి.
ఏ ఎందుకు పనికిరాదే?
పాత వాడకూడదు వాళ్ళకి.
ఎవరు చెప్పారు? మనం ఏమన్నా గృహప్రవేశం చేసుకుని కొత్త ఇల్లు కట్టుకుని వెళ్తున్నామేంటి?
అక్కడ కొత్త
పాత వాడకపోవడానికి. తల్లండి వెళ్ళిపోను త్వరగా సైకిల్ వేసుకుని.
నువ్వు వెళ్ళిపోయి ఆడు అక్కడ కూర్చున్నాడు, రావట్లా దిగట్లా, గోడ మీద కూర్చున్నాడు ఇల్లు అక్కడ కోతిలాగా.
ఏం ఆయన నీ ఇల్లు చెత్త ఇల్లు ఆడకి నచ్చింది నీకు నచ్చింది. ఇల్లు నచ్చి చూడకుండా పెట్టుకుంటే నచ్చలేదు అంటావంటే
అంటే ఎవరు తెలియదు కదండి, కొంచెం ఆమెకు చెప్తా. మేమే ఇక్కడ మధురానగరేనండి.
పల్లా అన్నం పెట్టమ్మా, ఆకలేస్తుంది.
ఓకే
ఫాస్ట్గా పెట్టు, టైం అయిపోయింది, చాలా లేట్ అయింది, బయటికి వెళ్ళాలి. ఏం చేస్తున్నావు అమ్మా బయట అన్నం పెట్టమంటే?
పెడుతున్నా. పప్పేసేనా?
ఏ ఇంకేమన్నా ఉందండి చికెన్ కానీ మటన్ కానీ?
ఉన్నా నువ్వు తినవుగా.
తెలిసి అడిగావా, తెలియకుండా అడిగావా?
బెండకాయ ఫ్రై కలుపుకుంటావా, వచ్చి దొండకాయ ఫ్రై కలుపుకుంటావా, పప్పు వేసేనా అని.
పప్పు ఒక పక్కన కొంచెం దొండకాయ ఫ్రై అయ్యి నంచుకుంటా. పప్పు ఎక్సలెంట్గా కనపడుతుంది, టేస్ట్ ఎలా ఉందో కానీ.
తిని చెప్పు ఎట్లా ఉందో.
చిన్నబాబు పెట్టేసావా? ఆడు పప్పు తిండగా ఇది ఉంటే.
ఇద్దరికి పెట్టు, తింటే నంచుకోండి. పద. చుక్కకూర పప్పు
చుక్క కూర పప్పు వండేవాళ్ళ,
ఒక మంచి భోజనం అనమాట, కమ్మటి భోజనం.
మంచి స్మెల్ వస్తుందమ్మా పళ్ళు. ఏం వేసావు కానీ ఎల్లుల్లిపాయల స్మెల్ అనుకుంటా.
వెల్లుల్లిపాయలు ఎక్కువ వాడతాను నేను పప్పులో.
కొత్తిమీర అయిపోయావా?
కొత్తిమీర ఇంకా ఇలా హడావిడి అయిపోయింది పిల్లలకి వంటలో.
జోరుగా కలుపుకొని తింటేనే బాగుంటుంది.
భలే కనిపిస్తుంది నీ ప్లేటు.
మిరపకాయ రాకూడదు.
దొండకాయ ఫ్రై, చుక్కకూర పప్పు.
చాలా బాగుందమ్మా పల్లవ.
బాగుంటుంది.
పాలకూర తక్కువ వేసేయండి.
కొంచెం లైట్గా వేసా అంతే, ఒక కట్ట ఏదో ఆ ఫ్లేవర్ టేస్ట్ కోసం అంతే. చుక్కకూర పప్పు అనమాట అది.
నంచుకోవాలి ఇది.
ఫ్రై మరి నంచుకుంటాంగా.
ఫ్రై సూపర్ ఉంది, పప్పు అదిరిపోయింది,
ప్రే
వేంపుడు కూడా చాలా బాగుంది. ఇలా నంచుకుంటే కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. అది ఉట్టిది కూడా కలుపుకొని తినేయచ్చు అమ్మ. ఫ్రై కూడా
అవును, చక్కగా జోరుగా కలుపుకొని తినేస్తున్నాడండి ఈయనైతే. చక్కగా దొండకాయ ఫ్రై, చుక్కకూర పప్పు అద్దరిపోయింది. నేను తినేసాను ఆల్రెడీ. అంటే కొంచెం బయటకు వెళ్ళాలని చెప్పి నేను ఆల్రెడీ తినేసా. నేను ఇప్పుడే స్నానం చేసి తింటున్నారు.
చాలా బాగుంది,
సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి.
చాలా అంటే చాలా బాగుంది.
డెఫినెట్గా ట్రై చేయండి. ఎందుకంటే మన డైలీ కర్రీస్ ఇంకా ఇవే ఉంటాయి కాబట్టి ఇలాంటివి
నాన్ వెజ్ మానేసామండి మేము.
మానేయలేదులే కానీ తక్కువ తింటున్నామండి. అంటే వారంలో ఒక్కసారి, మహా అయితే రెండు సార్లు. ఇంకా మానేసామని
అలా అలా అనుకున్నప్పుడే వారం మొత్తం తినేస్తూ ఉంటాం.
కాదు, మానేసాము అంటే మా నిజంగా మనం తినము వెజ్ కర్రీస్ అనుకుంటారు నువ్వు మానేసానని చెప్తే. మేము డైలీ పగలు వెజ్ కర్రీసే తింటామండి. ఎందుకంటే పిల్లలకి క్యారేజీలు పెట్టాలి కదా. ఇంకా అందుకని చెప్పి నేను చుక్కకూర, పాలకూర చక్కగా పప్పు చేసి దొండకాయ ఫ్రై చేసా. సాయంత్రం కూడా తోటకూర ఫ్రై చేస్తాను అనమాట. ఈరోజు మొత్తం ఆకుకూరలే.
అవును, వాళ్ళు చేస్తా అన్నావుగా పొద్దున్న, నైట్ కూడా ఎందుకు తోటకూర ఫ్రై?
ఇంకా పప్పు చాలా పప్పు చాలా ఉంది కదా, పోనీ రేపు చేస్తా. ఏమైంది తోటకూర ఫ్రై నైట్కి తినకపోతే?
ఓకే,
పప్పు దొండకాయ కూర ఉంది కదా అని చెప్పి మళ్ళీ హెవీ ఎందుకు అన్నీ మిగిలిపోతాయి మళ్ళీ చేసినా అని చెప్పి చేయలేదండి. ఇంకా రేపైతే చేస్తాను తోటకూర ఫ్రై. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. బాయ్.
బాయ్.